Welcome to SN Channel. Andhra Pradesh ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్త తెలిపింది. వ్యవసాయ, ఉద్యానవన, పశువైద్య విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న సిబ్బందికి తీపి కబురు అందించింది. ఈ యూనివర్సిటీలో పనిచేసే ఉద్యోగుల పదవీ విరమణ వయసును ఏపీ ప్రభుత్వం పెంచింది. అగ్రికల్చర్ యూనివర్సిటీలతో పాటు ఉద్యాన, పశువైద్య విశ్వవిద్యాలయాల్లో పనిచేసే ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును ప్రస్తుతం 60 సంవత్సరాలుగా ఉంది. అయితే దీనిని 2 ఏళ్లకు పెంచుతూ 62 ఏళ్లకు పెంచుతూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వ్యవసాయ సహా అనుబంధ రంగాలపై సీఎం నారా చంద్రబాబు నాయుడు ఇటీవల సమీక్ష జరిపారు. ఈ సందర్భంగానే వర్సిటీ ఉద్యోగుల పదవీ విరమణ వయసును 60 నుంచి 62 ఏళ్లకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇందుకు చట్టాన్ని సవరించాల్సి ఉంటుందని, మరోవైపు వ్యవసాయ అనుబంధ రంగాలపై జరిగిన సమీక్షలో చంద్రబాబు పలు కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో సన్న వరి రకాల సాగు ప్రోత్సహించాలని నిర్ణయించి, ఇందులో భాగంగా సన్న రకాల పండించే రైతులకు ప్రత్యేక బోనస్ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రంలోని విద్యార్థులకు సన్నబియ్యంతో మధ్యాహ్న భోజనం అందించడంతో పాటు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సన్న రకాల బియ్యాన్ని పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో సన్న రకాల గురించి సాగు నిర్ణయించాలని పెంచాలని నిర్ణయించింది. ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా సన్న రకాల వరి సాగును పెంచాలని, అందుకు ప్రణాళికలు రూపొందించి అమలు చేయాలని చంద్రబాబు నాయుడు అధికారులకు ఆదేశించారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.